Hello friends, welcome to our channel village Podu. అందరికీ నమస్కారం. నిన్న నైట్ మనకి పడిన భారీ వర్షానికి అయితే మా ఇంటి దగ్గర ఉన్న మొత్తం రేకులు అయితే లేచిపోయాయి. అదేవిధంగా మా విలేజ్ పక్కలో మా ఇంటి దగ్గరే ఉన్న మా గార్డెన్లో అయితే మొత్తం మేము కొన్ని చెట్లు అయితే పెట్టుకున్నాము. ఎటువంటి చెట్లు అయితే పెట్టుకున్నామంటే కొన్ని చెరుకు అయితే పెట్టుకున్నాము. అదేవిధంగా మనకి అరటి చెట్లు అయితే పెట్టుకున్నాము. నిన్న పడిన భారీ వర్షానికి అయితే ఈదురుగాలులు ఎక్కువగా రావడం వల్ల మా ఇంటి పైన రేకులు అయితే లేచిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, నిన్న పడిన వర్షానికి అయితే మా రేకులు అయితే రూమ్లో మొత్తం అయితే ఎగిరిపోయాయి. చూడండి, ఈ గోడ సైడ్ అంతా మొత్తం అయితే నీళ్ళు అయితే వచ్చేసాయి. అదేవిధంగా మా ధాన్యం అయితే ఈ రూమ్లోనైతే పెట్టుకున్నాము. కొన్ని పరిస్థితుల వల్ల తడిసిపోయింది, రేకులు లేచిపోయాయి. అందుకనే పట్ట అయితే కప్పాము. దీని కింద అయితే మొత్తం ఒక రాగలు చూడండి, ఇవంతా మొత్తం అయితే లైట్గా తడిసిపోయాయి, అందుకనే పట్టేసాము. చూడండి, నిన్న పడిన వర్షానికి కేవలం నిన్న ఈదురుగాలు ఎక్కువగా ఉండడం వల్ల చూడండి ఏ విధంగా రేకులు అయితే లేచిపోయాయి. ఆ వర్షంలోనే పైన అయితే రేకులు అయితే పెట్టేసాము.
ఇలాగే మీ విలేజ్లో కూడా భారీ వర్షం వీధురుగాలులతో రేకులు గాన లేచిపోయి అరటిగెలలు గాన వంగిపోయినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను విలేజ్ పోడు. Please do subscribe and support me guys. ఈ మొగ్గని ఎందుకు కట్ చేశాను అనుకుంటున్నారా కదా, ఈ మొగ్గ కట్ చేసినట్టయితే మనకి కాయలు అయితే బిన్నే తొందరగా అయితే ముదిరే అవకాశం ఉంది, అందుకనే కట్ చేశాను. చూడండి ఏ విధంగా ఉందో.